కావాలని నాకు ఒక్కటే అనిపించింది అప్పుడు, శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఫ్రెండ్షిప్ రూపంలో మనోళ్ళ రూపంలోనే ఉంటారు అని.
ఓకే, మ్యారేజ్ అయిన తర్వాత నీకు పాప పుట్టిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చి ఈ యాక్టింగ్లోకి వచ్చినావు?
అది
ఇక్కడికి హస్బెండ్ వదిలేసినాక వచ్చినావా, అంతకు ముందు నుంచే చేస్తున్నావు ఇవి?
అంతకుముందు నుంచే చేసుకుంటూ ఉన్నాను.
హస్బెండ్ ఒప్పుకున్నాడా? అప్పటికే విడిపోయి ఉన్నారా?
అప్పుడు కలిసే ఉన్నామన్న.
అంటే ఎందుకు ఈ క్వశ్చన్ వేస్తున్నా అంటే, ఓహో ఇందులో గిరాకీలు తగలట్లేదు, అందులోకి వెళ్తే తగిలితే ఆ ఇంటెన్షన్తో పంపించాడా?
లేదు లేదు, నాకు స్టార్టింగ్ నుండి ఇష్టం ఉంది. టిక్ టాక్ చేశాను, బ్రాండ్ అయిపోయాను.
నేను అట్లా అనట్లేదు. ఆయన పంపించడం మీన్స్ నిన్ను మంచి ఉద్దేశంతో పంపించిండా అంటే నువ్వు అన్నదానికే చెప్తున్నా నేను. లేదంటే నువ్వు అందులోకి వెళ్ళు, కలర్ఫుల్ లైఫ్ ఉంటుంది అని ఆ టైప్లో ఏమన్నా థింక్ చేసి పంపించాడా
నాకు ఇంట్రెస్ట్ ఉంది. బట్ నాకు నేనేదన్నా వర్క్ చేసుకుందామని హైదరాబాద్ మా ఫ్రెండ్స్ వస్తే ఇళ్ళలో పనికని నేనొచ్చా. నాకు ఇంట్రెస్ట్ ఉంది. నాకు ఇన్‌స్టాగ్రామ్ పాత ఐడీ 8K followers ఉండేవాళ్ళు.
అప్పుడే?
అప్పుడే నా పాత ఐడీ ఇన్‌స్టాగ్రామ్ ఇప్పటికి ఉంది ఆ ఐడీ.
ఓకే ఓకే.
అలా వీడియోలు చేసుకుంటా ఉన్నా. అలా అలా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఉన్నా. నేను అలా అలా
ఎప్పుడు వచ్చిన ఐడియా ఉందా హైదరాబాద్కి?
ఐడియా అయితే 4 ఇయర్స్ అయిందన్న. ఐడియా అయితే లేదు.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలయింది.
4 సంవత్సరాలు. ఇప్పుడు మీరు విడిపోయి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మేము విడిపోయి 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్. ఎట్లుంటున్నావు వదిలేసి?
ఉంటున్నా. వదిలేసి ఉంటున్నా అంటే తను ఉంటున్నప్పుడు లేనిది మనం ఉంటే ఏమైందన్న?
అప్పుడు గుర్తురాడా?
ఈరోజు కూడా గుర్తొచ్చారు. గుర్తొస్తే ఏం చేస్తాను చెప్పు? తను చేసిన తప్పులు తనకు తెలిస్తే చాలు.
మారుతాడన్న నమ్మకం లేదా?
లేదు. ఈ రోజుకి మా ఊర్లో ఒక షాపింగ్ మాల్‌లో ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు.
ఎందుకని
ఈ రోజుకి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
అంటే నేను ఏమంటున్నా, ఏదో ఇంటర్వ్యూలో కూర్చున్న ఎలిగేషన్ చేయాలని చేస్తున్నావు, నువ్వు చెప్పేది నిజమా?
ఎలిగిషా నిజమే అది. వాడికి తెలుసు. నేను ఒక వీడియో చూపిస్తా. ఈ రోజు ఇప్పటి వరకు చూపిలే. ఇప్పుడు ఒక వీడియో.
మీ నువ్వు వీడియో నేను చూస్తా, ఏ వీడియో అయినా చూస్తా.
ఒకరోజు నేను ప్రయత్నిస్తా, పిల్లకి డెంగ్యూ జ్వరం వచ్చింది. నాకెందుకో బాధ అనిపించి డాడీ అని అడుగుతుందని చెప్పి వెళ్ళా. ఏమని వెళ్ళానంటే, పాప ఏడుస్తుంది నీ కోసం, ఒకసారి నడు పాప కోసం, ఒకసారి ఫోన్‌తో మాట్లాడు అని చెప్తే,
ఇప్పటివరకు ఎప్పుడన్నా మీ ఆయన ఫోటో రివీల్ చేసినావా?
చేయలేదన్నయ్య, చేయనన్నయ్య.
చేయాలనుకుంటున్నావా? ఎందుకు భయపడుతున్నావా?
భయమని లేదు, బట్ నాకు ఇష్టం లేదు.
ఎందుకు అంత అందంగా ఉంటాడా మీ ఆయన?
అందం అని కాదన్నయ్య, ఇష్టం లేదు. రీజన్ చూపిస్తా.
ఒక్కసారి చూపి చూద్దాం అందగానే. చూపిరా, మంచి మంచి చూపి.
ఒక్క నిమిషం అన్న, వీడియో ఉంటుంది, మంచిదే చూపిస్తా.
ఇట్లా హీరోలాగా ఇట్లా ఫోజ్ ఇచ్చి చూపిస్తే నాకే అర్థం అవుతుంది.
వాడు ఒక సైకోగాడు అన్నప్పుడు ఇది ఇందులో చూపించారనుకో రేపు అన్న రోజు
వద్దొద్దు, నేను బెటర్ అని నేనే చెప్తున్నా. ఇది కూడా రికార్డ్ అవుతుంది కదా.
వద్దన్నా, ఏదో ఫోటో చూపిస్తా అన్న ఒక్క నిమిషం.
ఆయన ఫోటో నేను ఏమంటున్నారా, నాకు అవసరమే లేదు,
బట్ తను ఫొటోస్ ఐఫోన్లో ఉంది, దీంట్లో అంత లేదు.
నో ఇష్యూ, లేకపోతే వదిలేయి.
ఉందన్న, ఉంటుంది, ఫోటో లేకుండా ఉండదు. ఎందుకంటే
అప్పుడప్పుడు చూసి ఫీల్ అవుతుంటావా మా లవ్ ఎట్లా జర్నీ, ఇన్ని సంవత్సరాలు ఎట్లున్నాం?
చి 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 అలా అస్సలు నేనెందుకు ఫీల్ అవ్వాలి, వాడు ఫీల్ అవ్వాలి నన్ను వదిలేసినందుకు. వాడి గురించి నేనెందుకు ఫీల్ అవుతాను?
అలా ఫీల్ అయ్యా.
ఈగోలకు పోయి విడిపోయినట్టు అనిపిస్తుంది. నేనే పెద్ద అంటే నేనే పెద్ద, నేనే తోపు అంటే నేనే తోపు.
లేదన్నా వాడికి లేనప్పుడు నాకేంటి?
సరే చెడ్డోడు, ఒక ఆడపిల్లగా నీకు ఆడపిల్ల ఉంది కాబట్టి ఆ అమ్మాయి కోసం అన్నా సరిదిద్దుకోవాలన్న ఆలోచన ఎందుకు రాలేదు?
నేను వెళ్ళాను కూడా అన్న సరిదిద్దుకుందామని. వాడికి వేరే అమ్మాయి మీద ఉన్నప్పుడు మనం ఏం చేయలేం.
మార్చుకునే కేపబిలిటీ నీ దగ్గర లేదా?
ఉంది కానీ నాకు వద్దన్న, టార్చర్ పడలేను.
ఎన్నిసార్లు కొట్టిండు ఇప్పటివరకు?
వామ్మో! చాలా దెబ్బలే తిన్నానన్న. దెబ్బలు తిన్నా మంచోడు. ఫోటో కూడా దొరకట్లే మా హస్బెండ్ దగ్గర. ఎంత మంచోడు రా నువ్వు.
చూసినావు ఎంత ప్రేమగా మా హస్బెండ్ అంటున్నావు. మళ్ళీ ఎందుకు ఈ ఇంటర్వ్యూలకు వచ్చి దొంగ మాటలు మాట్లాడతారు? మీ హస్బెండ్ మీద మీకు బాగానే మాటలు ఉంటాయి, గుర్తుకొచ్చినప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుకుంటారు.
అన్న ఇప్పుడు నువ్వు అన్నదానికి నేను ఫోన్ చేస్తా. నీ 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 ముందే ఫస్ట్ టైం నేను లైవ్లో ఫోన్ చేస్తున్నా మా హస్బెండ్కి.
సూపర్,
ఎప్పుడు నేను ఫోన్ చేయను ఆ అబ్బాయికి.
చేయి ఒకసారి
ఇంకోండి
నంబర్ చెప్పు, నేను చేస్తాను.
వద్దన్న.
నీ విషయాలు బయటకు వస్తాయని భయపడుతున్నావా?
ఆ విషయాలు
నీ గురించి ఏమైనా చెప్తాడేమో అని భయపడుతున్నావా? పోనీ
వద్దన్న, మేము మళ్ళీ కలవాలని ట్రై చేయట్లేదు. మీ ఎంట్రీ వల్ల మేము
okay, your issue, no issue, నేను ఏమో ఇబ్బంది పెట్టను.
ఆహా లేదన్న, ఇప్పుడు ఫోన్ చేసినా ఏముండదు. ఆడు సైకో వాడు, ఏదోటి వాగుతాడు.
లూజ్ టాక్ ఉంటుందేమో ఎక్కువ.
వాడు నా గురించి మాట్లాడేటప్పుడు వాడేం చేస్తాడో వాడికే తెలియాలి, అంతే నా విషయం.
స్టిల్ నో,
స్టిల్ నో. నువ్వు ఫోన్ చేసినా నేను భయపడను.
వద్దులే, లైట్ అది అవసరం లేదు, వద్దు. ఓకే ఉషా, హైదరాబాద్కి వచ్చినావు, ఏం చేసినావు హైదరాబాద్కి వచ్చి ఫస్ట్?
<chuckles> పిల్లల్లో పని చేశాను అన్నయ్య, మణికొండ.
ఎక్కడ ఎంత ఇచ్చేవారు?
20,000 ఇచ్చేవారు అన్నయ్య.
అంటే ఏం చేయాలి, ఇళ్ళల్లో పని చేస్తే 20,000 ఇస్తారా?
వంట చేసేదాన్ని, వంట బాగా చేస్తానన్నయ్య.
ఓకే ఓకే, అవునా?
కుకింగ్ సూపర్. ఇంకా కుకింగ్లో అస్సలు వెనకడుగే.
ఓకే, ఎన్ని ఇయర్స్ వర్క్ చేసినావు ఇళ్ళల్లో పని?
1 ఇయర్ దాకా చేశాను అన్నయ్య.
1 ఇయర్ చేసావు. ఓకే, ఒక్కదానివే వచ్చున్నావు ఇక్కడ, బేబీ కూడా నీతో పాటు ఉందా?
బేబీ ఎప్పుడు ఇద్దరు అక్కలు అమ్మ అస్సలు నువ్వెంతైనా తిరుగు, ఎక్కడైనా చచ్చిపో, పిల్లనేమో
మమ్మీ దగ్గరే ఆ పాప.
అస్సలు మమ్మీ ఇద్దరు అక్కడ ఫస్ట్ నుంచి ఇదే సపోర్ట్ నాకు. నువ్వెక్కడైనా ఉండు, ఎలాగైనా చచ్చిపో, ఎలాగైనా ఉండు, బేబీని అయితే అడగొద్దు, ఇవ్వం.
ఓకే ఓకే, ఉషా గోల్ ఏం గోల్ పెట్టుకొని హైదరాబాద్కి వచ్చింది?
నా గోల్ ఇండస్ట్రీ అన్నయ్య.
ఇళ్ళలో పని చేద్దామనే? ఇండస్ట్రీ కోసం ఇళ్ళలో పని చేసినావు, 1 ఇయర్ చేసినావు, ఎంత సంపాదించినావు?
చేశాను అన్నయ్య, చేసిన. వచ్చినట్టు ఇంటికి పంపించేదాన్ని అన్నయ్య.
ఓకే,
ఒక 2-3 వేలు ఉంచుకునేదాన్ని, బట్టలే కొనుక్కునేదాన్ని.
ఎట్లా హాస్టల్లో ఉండేదానివా ఎట్లా?
అక్కడే వాళ్ళ దగ్గర ఉండేదాన్ని.
ఓకే, అక్కడే ఉండి ఇంట్లో, అంటే ఇంట్లో పని అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అది పెద్ద ఐడియా లేదు.
అక్కడే ఉండే.
అంటే మేబీ ఓన్లీ వంట చేయడమేనా, బూళ్ళు కడగడాలు, నూకడాలు?
అంటే వంట అన్నయ్య, వంట చేయడం, వంట చేయడం, అంట్లు కడగడం, ఇల్లు ఊడ్చడం.
ఓకే, ఎప్పుడన్నా నువ్వు ఇళ్ళల్లో పనికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఇంకా సో కాల్డ్ బయటికి వెళ్ళి కూరగాయలకు వెళ్ళిన ఎవరన్నా మిస్బిహేవియర్ చేయడం కావచ్చు, పిల్ల కొంచెం ఇట్లాంటి సందర్భాలు ఏమైనా జరిగినా?
జరిగితే కదన్నయ్య అప్పుడు ఇంకా జరుగుతానే ఉంటే పెద్ద పట్టించుకునేదాన్ని ఏం కాదు. మనకెందుకు మన లైఫ్ ఏంటి అనేటట్టు ఉండేదాన్ని. అప్పటి వరకు ఏ లవ్వులు ఏ రిలేషన్ లేదు. మా హస్బెండ్తో మాట్లాడుతూ ఉండేదాన్ని.
ఓహో, అప్పుడు మా హస్బెండ్తో మాట్లాడుతున్నావు.
వచ్చినట్టు వాడే తినేసేవాడు డబ్బంతా.
కాదమ్మా, వయసులో ఆ అబ్బాయి ఉన్నాడు, నువ్వు ఉన్నావు తల్లి. నువ్వు ఇక్కడ వచ్చి జాబ్ చేసుకుంటే మరి ఆయన కూడా వయసులో ఉన్నాడు కదా, ఆయనకు అమ్మాయి కావాలి కదా, అట్లా లైన్లో పెట్టినేమో ఇప్పుడు అక్కడ.
నెక్స్ట్ ఏం చేయలేదు. నేను తను డబ్బులు పంపిస్తా ఉండేదాన్ని, వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని విలేజ్ అలాగా నడిచింది. నాకు కూడా కొన్ని కొన్ని విషయాలు వద్దన్న, ఒక ఆడదాని మీద బతికేవాడు ఏ మగోడైనా వద్దు. నేను లిటరల్లీ అదే చెప్తున్నా.
కరెక్ట్ కాదు కూడా అది.
ఇక what topic అనేది వేస్ట్ అన్న, వద్దు నాకు వద్దు.
ఓకే వద్దు, ఓకే నీకు ఇష్టం లేదు, నాకు అవసరం లేదు కూడా. నేను ఓకే నెక్స్ట్, నేను అందుకే ఇటు షిఫ్ట్ అయినా, యాక్టింగ్ దాంట్లోకి వచ్చినాను, ఇళ్ళ పని అది ఇది అన్నావు కదా, అందుకే అది వదిలేసిన.
చేసుకున్నా.
సరే,
శ్రీకాంత్ రెడ్డితో ఫస్ట్ వీడియో నాది,
ఏం వీడియో ఏం చేసిర్రు ఒకసారి చెప్పు శ్రీకాంత్ రెడ్డితోని.
ప్రాంక్ వీడియో. ప్రాంక్ వీడియో చేసా.
ఏమని నువ్వు అంటే చచ్చిపోతా గుర్తుందా? రెండు డైలాగులు చెప్పు శ్రీకాంత్ రెడ్డి, బాగుంటాయి. ఏం డైలాగ్ కొట్టిండు? ఎంత ఇచ్చేవాళ్ళు ప్రాంక్ నీకు?
అప్పుడు ఫ్రీ చేసా,
అంటే నీకు అంటే స్క్రీన్లో కనిపించాలి అనే ఇంటెన్షన్ ఉంది కాబట్టి ఫ్రీగా చేసావు.
ఫ్రీగా చేసా. అదే క్లిక్ అయిందన్న.
ఏం వీడియో అది ఒకసారి చెప్పు ఆ వీడియో గురించి.
నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు నన్ను లవ్ చేస్తావు లేదా అని ఒక ప్రాంక్ వీడియో, అప్పుడు గుర్తులేదు.
ఓకే, ఏమనిపించింది మరి? ఆయన కటౌట్ మస్తు ఉంటుంది కదా, భలే ఉన్నాడే. లేదు లేదు, ఓపెన్గా చెప్పు ఏమనిపించింది శ్రీకాంత్ రెడ్డి ఏం చేస్తాడు?
ఓపెన్గా అయితే ఏమనిపించలేదన్న. ఓపెన్గా అంటే మనకి
హీరో ఫిజిక్ కదా
అన్న ఇష్టం అనేది ఇక్కడ రావాలన్నా
అంటే నేను ఇష్టపడు అని అనట్లేదు, నీకు ఆయన చూసినప్పుడు ఏమనిపించింది రా అంటున్నా నేను.
ఏ ఫీలింగ్ రాలేదన్న.
ఫీలింగ్ అనట్లే నేను, నీకు ఆయన చూస్తే నీకేమనిపించింది?
ఏమనిపించలే, నార్మల్ మనిషిలాగే ఉన్నాడు అంతే.
ఓకే, మీ ఆయనలా ఉన్నాడు.
అమ్మ అమ్మాయి అదే క్రాంతిగా ప్రతి చోట నిన్నే నాకు.